So వీటి మీద పల్సనగా ఒక లేయర్ మట్టి కప్పేద్దామండి ఈ గింజల పైన. ఇదొకటి ఇదొకటి రెండు వచ్చినాయి ఆల్రెడీ. తర్వాత ఇక్కడేమో 3 వచ్చినాయండి. ఇదొకటి ఇదొకటి ఇదొక మొక్క. సో 3 మొక్కలు వచ్చినాయండి ఇక్కడ. మనం ట్రాన్స్ప్లాంట్ చేసిన చెట్టుని నేను మంచి ఎండ తగిలే ప్లేస్లో పొజిషన్ చేశానండి. ఇది పెట్టిన వారం రోజులకే ప్రతి చోట పూత అన్నది బాగా గ్రోత్ అవుతుందండి ఇప్పుడు ఆల్రెడీ. సో ఇది ప్రతి ఆకులో ఉండే కాడలకు కూడా పూత బాగా వచ్చేస్తుంది. సో పూత అన్నది ప్రతి చోట వచ్చేస్తుందండి. చూడండి ఇక్కడ ఎక్కడ చూసినా మనకి పూత అన్నది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూస్తే మీకు ఇది ఇంకొక 15 రోజుల్లో మొత్తం ఫుల్గా దీని నిండా వచ్చేస్తుందండి పూత ఇప్పుడు. So thank you so much అండి అందరికీ. మన ఛానల్ 50,000 సబ్స్క్రైబర్స్ని క్రాస్ చేసింది 28వ తారీఖు మార్చ్కి. సో ఇది మనం కరోనా ముందు స్టార్ట్ చేసిన ఛానల్. కరోనా టైంలో చాలామంది ఈ terrace garden యొక్క హాబీ కింద వాళ్ళ అవసరం కింద కూడా గుర్తించడం మొదలైందండి. అప్పటి నుంచి టెర్రస్ గార్డెన్స్ అనేవి, మిద్దె తోటలు అనేవి బాగా పెరుగుతూ ఉన్నాయి. సో మన Gandhi's garden to kitchen ఛానల్ని మీరు అందరూ ఎంతో ఆదరించి ఇప్పుడు 50,000 సబ్స్క్రైబర్స్ని క్రాస్ అవడానికి మీరే అందరూ తోడ్పాటు అందించారు. So thank you so much అండి అందరికీ కూడా. ఈ రోజుని ఈ హ్యాపీ మూమెంట్స్ని మీతో పాటు షేర్ చేసుకుంటూ కేక్ కటింగ్ చేసుకుంటున్నాం అండి. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి. So thank you so much ఇంకొకసారి.
నువ్వు ఇలాగే తింటే తల్లి.
కేక్ అది క్రీమ్.
ఏ పూల వాసన బాగా వస్తుంది.
Thank you అండి, thank you all. ఈరోజు వీడియోలో మనం ఒక స్పెషల్ చూడబోతున్నాం అండి. ఈరోజు వీడియో స్పెషల్ వీడియో ఏంటి అంటే, మనం ఉసిరి మొక్క ఇంట్లో పెట్టుకునే ఉసిరి మొక్క, చిన్న ఉసిరి మొక్కని గింజ నుంచి మొదలెట్టి హార్వెస్టింగ్ వరకు కూడా ఈరోజు వీడియోలో మనం చూడబోతున్నాము. సో వీడియో పూర్తిగా చూడండి, అందరూ లైక్ చేయండి. మన ఛానల్ని ఇలాగే 1,00,000 సబ్స్క్రైబర్లకు తీసుకెళ్లే బాధ్యత మీ అందరిదండి. సో ఎంత ఫాస్ట్గా మీరు తీసుకెళ్తారో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేస్తేనే మన ఛానల్ చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. మన స్టోరీకి వచ్చిన వాళ్ళందరూ కూడా అంటూ ఉంటారు మీ ఛానల్ ఎక్కడో పెరిగి ఉండాలండి. మరి అనడం కాదండి, మీరు కూడా అందరూ ప్రతి వాళ్ళు చూసిన వాళ్ళు ఇష్టపడ్డ వాళ్ళు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి ఇమీడియట్గా సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేస్తేనే మన ఛానల్ గ్రోత్ అన్నది ఇంకా బాగుంటుంది. Thank you so much ఇంకొకసారి అండి. సో ఇది నేను చిన్నది ఒక 10 ఇంచెస్ పాట్లో పెట్టాను. ఇదేమో ఒక 5 లీటర్ కర్డ్ బకెట్లో పెట్టానండి. అప్పుడు పెట్టినప్పుడు 5 మొక్కలు వస్తే 5 మొక్కలు నేను డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టినట్లు ఈ రెండు బతికి మొత్తానికి ఈ రెండు కూడా ఇప్పుడు బాగా గ్రో అవుతున్నాయండి. సో వీటిల్ని నేను ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ కూడా చేయబోతున్నాను. సో వీటిని నేను బయటికి తీసుకుని వస్తాను. తీసుకొచ్చి అక్కడ మనం టేబుల్ మీద పెట్టి దీన్ని చూద్దామండి. వీటిని దగ్గరగా క్లోజప్లో ఎంతో ప్రేమగా పెంచుకున్నానండి ఈ రెండు మొక్కల్ని నేను. చిన్న ఉసిరి మొక్కలు అనమాట. ఇవి గింజలు వేసి నేను పెంచాను అనమాట. సో గింజలు వేసి ట్రైల్ వేద్దామని వేస్తే చాలా బాగా వచ్చినాయి. 5 మొక్కలు వచ్చినాయి. ఐదిట్లోంచి ఈ రెండు అయితే మటుకు ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చినాయండి, కాయలు కాసే స్టేజ్కి. ఈ టైము మనకి ఈజీగా వెళ్ళిపోతుందండి ఈ మధ్యకాలంలో. రోజులు, వారాలు, వారాలు, నెలలు, నెలల, సంవత్సరాలు. ఇది సంవత్సరంన్నర పట్టిందండి మొక్క పెరగడానికి, ఇప్పుడు ఈ స్టేజ్ కాయలు రావడానికి. కాయలు చూసారు ఎంత బాగున్నాయి కాయలు. సో ఈరోజు వీడియోలో మనం దీన్ని ఎలా పెంచానో గింజల నుంచి చూసేద్దామండి. నమస్తే, నా పేరు గాంధీ ప్రసాద్ అండి. Welcome to my channel Gandhi's garden to kitchen.
So నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారా చేయలేదా? చేయకపోతే ఇమీడియట్గా చేయండి. అలాగే వీడియో మొత్తం చూసి లైక్ ఇవ్వండి, షేర్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే అందరూ ఉపయోగపడుతుంది కదా. సో ఉపయోగపడేది ఎప్పుడు కూడా మనం షేర్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు మిస్ కాకుండా ఉంటారు. మనకి ఓపికగా పెంచుకుంటే గింజలతోనే మనం మొక్కలను పెంచుకోవచ్చండి. అటువంటి వాటిలో ఉసిరికాయ కూడా ఒకటి అనమాట. ఈ మనం తినే ఉసిరికాయ చాలా మంచి న్యూట్రిషన్ వాల్యూ ఉన్న ఉసిరికాయ అండి ఇది. యాక్చువల్గా చిన్న ఉసిరికాయ అంటాం కదా. అలాగే దీన్ని ఎన్నో రకాలుగా మనం తినొచ్చు అనమాట. దీన్ని పౌడర్ ఫామ్లో కూడా చేసుకుని మనం సేవ్ చేసుకోవచ్చు, డ్రై చేసుకుని. ఎన్నో విధాల ఆరోగ్యకరమైన ఉపయోగాలు ఉన్నాయండి ఈ Indian gooseberry అన్నదానికి. సో చిన్న ఉసిరికాయ అంటూ ఉంటాం మనం. సో దీనికి బేసిక్గా మనం కాయలు సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఏంటంటే కొంచెం పెద్ద కాయలు, ఇట్లా రంగు వచ్చిన కాయలు తీసుకోవాలండి. మనం ఉసిరికాయలు అమ్మే వాళ్ళ దగ్గర చూసుకుంటే మనకి దొరికితే ఏరుకుని తీసుకోవచ్చు అనమాట. ఒక 5-6 కాయలు. ఆ కాయలు మనం గింజలు తీసేసి వేసుకుంటే మనకి మొక్కలు అనేవి వచ్చేస్తాయి అనమాట. ఇందులో ఉన్న గింజ ఏదైతే ఉంటుందో ఈ గింజతో మనం మొక్కనే పెట్టుకోవచ్చండి. చూసారా, ఇట్లా గింజలు, ఇలా గింజలు సెపరేట్ చేసేసుకుని పెట్టుకోవచ్చు. గింజలు ఎలా ఉంటాయండి. ఈ గింజలు మనం దీంట్లో వేసేసి మట్టి కొంచెం పలచగా పైన కవర్ చేస్తే సరిపోతుంది. ఒక 15 నుంచి 20 రోజుల లోపల మనకి మొలకలు అనేవి మొలుస్తాయండి ఈ గింజల నుంచి. సో ఈ గింజలు ఇప్పుడు మనం వేసేద్దాము. సో వీటి మీద పలచనగా ఒక లేయర్ మట్టి కప్పేద్దామండి. సో దీన్ని లైట్గా వాటరింగ్ షవర్ ఇచ్చేద్దాము. సో ఇది మళ్ళీ మనం మొలకలు వచ్చిన తర్వాత మొక్క వచ్చాక చూద్దామండి. ఈ ఉసిరి గింజల నుంచి వచ్చిన మొక్కలండి ఇవి. ఇప్పుడు ఒకటి చిన్నగా ఉంది, ఇంకా వస్తుంది. ఇక్కడ రెండు వచ్చినాయండి ఆల్రెడీ. ఇదొకటి, ఇదొకటి రెండు వచ్చినాయి ఆల్రెడీ. తర్వాత ఇక్కడేమో మూడు వచ్చినాయండి. ఇదొకటి, ఇదొకటి, ఇదొక మొక్క. సో మూడు మొక్కలు వచ్చినాయండి ఇక్కడ. సో ఇట్లా మనం వేరే రీపాటింగ్ చేద్దాము.
విత్తనాల నుంచి వచ్చిన చాలా మొక్కలు ఈ కొన్ని మిగిలినాయి అంటే నేను కొంచెం నిర్లక్ష్యం చేశాను. ఈ వర్షాల్లో బాగా తడిసిపోయి నానిపోయి చాలా వరకు పోయినాయి అనమాట. చివరికి మూడైతే మొక్కలు మిగిలి, ఒకటి బాగా హెల్తీగా ఉంది, ఒకటి కొంచెం హెల్తీగా ఉంది, ఒకటి ఇంకా ఉండనా మానా అన్నట్టుందండి. బట్ మూడు కూడా నేను ఇప్పుడు ఈ కుండీల్లో సెపరేట్ సెపరేట్గా మూడు మొక్కలు ట్రాన్స్ప్లాంట్ చేసేస్తున్నానండి. సో that ఏంటంటే దీనికి మనం మంచి బలాన్ని ఇవ్వచ్చు అనమాట. ఎందుకంటే ఇదేమో చిన్న లోతు తక్కువ టబ్లో ఉందన్నమాట. సో దీనికి రూట్స్ వెళ్ళే ప్లేస్ కూడా లేదు. సో అందుకని నేను మూడు మొక్కలు మూడిట్లోనూ మార్చుతానండి ఇప్పుడు. సో దీన్ని మనం పెంచుకుంటూ చూద్దామండి. దీన్ని విత్తనం నుంచి పెంచితే మనకి ఎన్నాళ్ళకు పడుతుంది. ఇందులో కొంత మట్టి తీసేస్తున్నానండి ఫస్ట్. సో కొత్త సాయిల్ వేస్తాను ఇందులో, ఫ్రెష్ సాయిల్ వేస్తాను కొంచెం. ఇది పాతకుండి అండి ఇందులోది. కుర్పి చూసారా, ఇది కుర్పి అంటారనమాట. తవ్వుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది అనమాట. గట్టి వస్తువులు తవ్వాలంటే చాలా ఈజీగా తవ్వుకోవచ్చు.
సో ఇది కంపోస్ట్ అండి, మన స్టోర్లో దొరికే కంపోస్ట్, చాలా మంచి క్వాలిటీ కంపోస్ట్ అనమాట. సో ఫస్ట్ మనం కింద బాటమ్ లేయర్లో ఎప్పుడైనా సరే మొక్క పెట్టినప్పుడు ఇది వేసుకుంటే మొక్కకి ఇమీడియట్గా న్యూట్రియంట్స్ అవి బాగా అందుతాయి అనమాట. సో ఎక్కువ లోతు తీయలేదు చూసారు కదా. సో దీన్ని ఇప్పుడు మనం ఈ మొక్క తీసేస్తానండి. ఫస్ట్ మొక్క ఒకటి జాగ్రత్తగా తీసి పెడదాం మనం. కింద నుంచి గడ్డలాగా తవ్వి తీస్తున్నాను నేను. చూసారా చూసారా ఎలా వచ్చేసిందో. సో ఈ గడ్డను ఇట్లానే ఇందులో పెట్టేస్తున్నానండి నేను. సో ఏం డిస్టర్బ్ చేయట్లేదు నేను, యాజ్ టీజ్గా పెట్టేస్తున్నాను అనమాట. సో దీనిపైన మళ్ళీ అగైన్ సైడ్లో కొంచెం కంపోస్ట్ చేసేద్దాం ఫస్ట్. దాంట్లో సాయిల్ మిక్స్, ఇది మన స్టోర్లో దొరికే రెడీమేడ్ సాయిల్ మిక్స్, 5 రకాలు కలిసి ఉన్నాయి ఇందులో ఆల్రెడీ. సో దీంతో నింపుతున్నాను నేను. సో ఇప్పుడు ఏమవుతుందంటే మొక్క రూట్స్ పెరగడానికి ప్లేస్ ఎక్కువ వస్తుందండి, అప్పుడు మొక్క గ్రోత్ బాగుంటుందన్నమాట. సరిపోతుందండి, ఎంతగానో ఎత్తు వేయక్కర్లేదు మనం, ఎందుకంటే కొంచెం దిగిన తర్వాత దీని మీద ఎండాకులు మల్చింగ్ చేసేస్తాను నేను దీనిపైన, సరిపోతుంది. అప్పుడు ఇంకో మొక్క నేను ఫ్రెష్ కుండీలో, చిన్న కుండీలో పెడుతున్నానండి. కిందంతా కొబ్బరి చెక్కలు అది వేసాను, కొబ్బరి పీసు. దీనికి పైప్ సిస్టమ్ ఉంటుంది నాకు తెలుసు కదా, మా గార్డెన్లో అన్ని ఇట్లా నేను పైప్ సిస్టమ్ పెట్టుకుంటాను. సో ఇది చిన్న బకెట్లో పెడుతున్నాను అనమాట. సో దీంట్లో ఫస్ట్ కొంచెం సాయిల్ మిక్స్ వేసేద్దాం మనం. సో దీంట్లో మా ఇంట్లో వచ్చిన పూలది వేస్ట్ ఉందండి, పూలు వేస్ట్, అది వేసేస్తున్నాను, కవర్లో పెట్టి పెట్టేది. పైన కొంచెం కంపోస్ట్ వేసేస్తాను. కంపోస్ట్ వేసి దానిపైన మళ్ళీ అగైన్ కొంచెం ఈ సాయిల్ మిక్స్ వేసాను. మూడో మొక్క ఏదైతే ఉందో ఈ మొక్కను కూడా తీసేద్దాం జాగ్రత్తగా. మనం గడ్డలాగా తీసి అట్లానే పెట్టేస్తాను నేను. చూసారా, మూడో మొక్క గడ్డలాగా ఉంది, దీన్ని ఇట్లానే సెట్ చేసేద్దాం ఇందులో సెంటర్లో వచ్చేటట్టుగా. సో దీని చుట్టూ ఇప్పుడు మట్టి వేసేద్దాం మనం. దీనిపైన కొంచెం కంపోస్ట్ వేస్తున్నాను మళ్ళీ. వీటికి ఒకసారి అన్నిటికి వాటర్ ఇచ్చేద్దామండి బాగా. ఫస్ట్ టైం కదండి, కొంచెం ఎక్కువ వాటర్ ఇచ్చేసుకుంటే బాగుంటుంది.
గార్డెనింగ్ చేసినప్పటి నుంచి నేను ప్రతి నెల ఒక గుప్పుడు అట్లా కంపోస్ట్ చేస్తూ వచ్చానండి. ఒక అప్పుడప్పుడు కొంచెం బోన్ మీలను. సో సంవత్సరం 3 నెలలకి ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ కాయలు వచ్చి ఫుల్గా చెట్టు అంతా కూడా పూత మీద కూడా ఉంది ఇప్పుడు. సో ఇలా చూస్తే చెట్టు నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎంత కష్టపడ్డందుకు సంవత్సరంన్నర ఇన్ని కాయలు ఇన్ని పూతతో చెట్టు ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉందన్నమాట నాకు.
సో ముందు ఈ ఉసిరికాయలు కోసేద్దామండి. ఉసిరికాయలు కోసేసిన తర్వాత నేను దీన్ని రీపాట్ చేస్తాను, కొంచెం పెద్ద టబ్లోకి మారుస్తాను. సో ఈ కాయలన్నీ కోసేసుకుందాం మొత్తం. ఈ కోసే ఆనందం
చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఇట్లా మనం పెంచుకుని గింజల నుంచి వచ్చిన చెట్టు నుంచి మనం కాయలు కోసుకుంటుంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది కదండి. ఇట్లా న్యాచురల్గా పెంచుకోగలిగితే అన్నీ కూడా మన ఇంట్లో చాలా బాగుంటుందండి ఆరోగ్యానికి. అందులో ఈ ఉసిరికాయలు మనకి చాలా ఆరోగ్యాన్ని ఇస్తాయండి. ఎన్నో రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి దీంట్లో. సో దీన్ని మనం పచ్చడి కూడా పట్టుకోవచ్చు. మామూలు రాతి ఉసిరి పట్టుకున్నట్టే ఈ ఉసిరిని కూడా మనం పచ్చళ్ళు పట్టుకోవచ్చు. లేదా మనం చిన్నపిల్లప్పుడు మనకు అలవాటే ఉప్పు కారం నంజుకుని కూడా తింటూ ఉంటాము. దీన్ని ఉప్పు కారం నీళ్ళలో కూడా నానబెట్టి 2 రోజుల నుంచి కూడా తర్వాత తినొచ్చు మనం దీన్ని. సో ఖాళీగా ఉన్నప్పుడల్లా తింటూ ఉండొచ్చు. చాలా మంచిదండి ఆరోగ్యానికి. మనకు మంచి సి విటమిన్ వస్తుందండి ఇందులో, ఎంతో రిచ్ ఉంటుంది అనమాట ఇందులో సి విటమిన్ అన్నది. నీకు కాయలు, సో ఇన్ని కాయలు వచ్చినాయండి. సో ఒక కాయ వచ్చినా కూడా మనకి ఆర్గానిక్గా పండించుకున్నప్పుడు ఆనందం వేరే ఉంటుంది కదా, ఒక్క కాయ వచ్చినా కూడా. దీన్ని ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసేస్తాను. ఇదేమో ఈ పక్కకు వస్తే ఈ పక్కని చెట్టు ఇప్పుడు అంతా పూత మీద ఉందండి. దీన్ని కూడా డిస్టర్బ్ చేయకుండా నేను ట్రాన్స్ప్లాంట్ చేస్తాను ఇంకో టబ్లో. ట్రాన్స్ప్లాంట్ నేను ఈ టబ్లో 100 రూపీస్ టబ్ అండి, ఇది 100 రూపీస్ టబ్లో ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. దానికన్నా ముందు ఏంటంటే మనం కొంచెం రెడీ చేసుకోవాలి మనం మొక్క పెట్టే ప్లేస్లో వేసుకోవడానికి. ఇది ఏంటంటే కంపోస్ట్, మంచి వర్మీ కంపోస్ట్ అండి. దీంట్లో నేను ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాను. ఏమేమి యాడ్ చేస్తానో చూడండి. సో ముందుగా నీమ్ సీడ్ పౌడర్ అండి. నీమ్ సీడ్ పౌడర్ యాడ్ చేయాలి మనం. సో ఎటువంటి రూట్ ఫంగస్లు ఏమి రాకుండా కొంచెం నీమ్ సీడ్ పౌడర్ యాడ్ చేయాలి. కొంచెం గుప్పుడు తీసుకుంటున్నాను ఈ కంపోస్ట్కి యాడ్ చేయడానికి. సో ఇది తర్వాత ఇది మస్టర్డ్ కేక్ అండి, మన స్టోర్లో దొరికే మస్టర్డ్ కేకు. ఇది కూడా నేను గుప్పుడు తీసుకుంటున్నాను. చూసారు ఎలా ఉంటుంది. సో మస్టర్డ్ కేక్ ఎందుకంటే బేసిక్గా ఎన్పీకే ఉంటుంది, దాంతోపాటు ఇందులో మంచి ప్రోటీన్స్ ఉంటాయండి. ఆ ప్రోటీన్ మొక్కలకు బాగా ఫ్లవరింగ్ రావడానికి ఉపయోగపడుతుంది, గ్రోయింగ్ ఉపయోగపడుతుంది అనమాట. తర్వాత వచ్చేసి బోన్ మీల్ అండి, మన స్టోర్లో దొరికే బోన్ మీల్ ఇది పౌడర్డ్ ఫామ్లో ఉంటుందన్నమాట బోన్ మీల్ ఇది. సో ఈ బోన్ మీల్ కూడా నేను ఒక గుప్పుడు అన్నది ఇందులో కలిపేస్తున్నాను దీంట్లో. తర్వాత ఇది మన స్టోర్లో దొరికే వ్యామ్ అండి. ఇందులో వ్యామ్ కూడా కలుపుతాను నేను. ఇలా ఉంటుందండి వ్యాము. వ్యామ్ అంటే ఏంటంటే ఇందులో మైకారిజల్ ఫంజై ఉంటుందన్నమాట అది. సో రూట్కి ఏ విధమైన డిసీజెస్ లేకుండా ఈ వ్యామ్ అన్నది మనకి ఉపయోగపడుతుందండి. తర్వాత ఈ గార్డెన్ షీల్డ్. గార్డెన్ షీల్డ్ ఎందుకంటే ఇందులో 4 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫంజై ఉన్నాయండి. సో మంచి ఫంజిసైడ్ కింద పనిచేస్తుంది అనమాట ఇది. ఇందులో మెటారైజము, తర్వాత బవేరియా బాసియానా, వెర్టిసిలియము, తర్వాత పెస్లోమైసిస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇందులో. సో దీన్ని ఒక 30 గ్రామ్స్ అట్లా ఈ మాత్రం దానికి ఒక 5 కేజీలు ఇప్పుడు మనం కంపోస్ట్ కలుపుతున్నాం కాబట్టి ఒక 30 గ్రామ్స్ అట్లా వేసుకోవచ్చు. అంతా యాడ్ చేస్తున్నాను నేను. సో ఈ ఫంజై అనేది ఇందులో స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. సో ఇది వచ్చేసి నెక్స్ట్ ట్రైకోఫ్లో అంటారండి. ఇది ట్రైకోడర్మా ప్లస్ సూడోమోనాస్ రెండు కలిపి కాంబినేషన్ చేసామన్నమాట మనం. సో ఈ రెండు కలిపి కాంబినేషన్ డైరెక్ట్గా ఇచ్చేసుకోవచ్చు మొక్కలకి. ఇది కూడా నేను ఒక 30 గ్రామ్స్ అంతా కలిపేస్తున్నాను దీనికి. సో ఈ Trichoderma, Pseudomonas soil borne diseases ఏమి రాకుండా, ఎటువంటి ఫంజైస్ రాకుండా అవన్నీ కూడా హెల్తీగా ఉంచుతుంది అనమాట ఆ సాయిల్ని. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్స్ చేసేద్దాం మనం. సో 2 మొక్కలకు సరిపడా నేను కలుపుకున్నానండి. ఇప్పుడు 2 మొక్కలు ట్రాన్స్ప్లాంట్ చేస్తాను నేను, ఓ దాంట్లో ఒకటి, ఓ దాంట్లో ఒకటి.
సో ఇప్పుడు ఇందులో నేను మొక్కని ట్రాన్స్ప్లాంట్ చేస్తానండి. ఫస్ట్లో కొంచెం కింద ఈ మధ్యలో ఉన్న తీసేద్దాం మట్టి కొంచెం. సో దీంట్లో ఇప్పుడు మనం ఈ కలుపుకున్న మిక్స్ ఏదైతే ఉందో ఈ మిక్స్ని నేను దీంట్లో స్ప్రెడ్ చేస్తున్నాను ఇక్కడ. సో దీని మీద మొక్క పెడతాం అనమాట మనం ఇప్పుడు. ఇప్పుడు ఈ మొక్కను తీసేద్దామండి. దీన్ని తిరిగేసి కొంచెం సైడ్లో ఇట్లా మొక్కని సైడ్ చేసేసి నేను కొంచెం బోర్లు ఇచ్చేస్తాను, లైట్గా లూజ్ చేస్తాను ఇక్కడ. సో ఇలా గడ్డలాగా వచ్చేస్తుంది. ఇట్లా జాగ్రత్తగా తీసేస్తే కేర్ఫుల్గా మనం. దీంట్లో కనకాంబరం మొక్క కూడా ఒకటి వచ్చిన్నది, ఒక నిమ్మ మొక్క వచ్చిన్నదండి, గింజతో పరిచిన మొక్క అనమాట ఇది. సో ఈ రెండు కూడా నేను గడ్డ పలంగా తీసేస్తాను ఇందులోంచి. సో ఈ రెండు మొక్కలు పక్క పెడదాం. సో ఇప్పుడు ఈ ఉసిరి మొక్కని కింద సైడ్ చూస్తే మీకు, సో ఇక్కడ చూస్తే ఇదంతా బిగిసిపోయిందండి ఆల్రెడీ, రూట్స్ అన్నీ ఇక్కడ బాగా కంప్రెస్ అయిపోయినాయి అనమాట. సో అందుకని ఏంటంటే పాట్ స్పేస్ సరిగ్గా లేకపోతే ఏమవుతుందంటే ఇట్లాగా మొక్క గ్రోత్ ఉన్నది అంత బాగా అనపడదు మనకి. బట్ మళ్ళీ కూడా పాపం బాగానే పెరిగింది ఇది. బట్ ఇప్పుడు కూడా మనం కేర్ తీసుకోకపోతే అది ఇంకా ముందు ముందు బాగా పెరగదండి. అందుకనే ఇప్పుడు మనం ఈ చుట్టూ ఉన్న కొంచెం మట్టి లూజ్ చేస్తున్నాను నేను, అంత ఎక్కువ డిస్టర్బ్ చేయకుండా. సో ఇప్పుడు దీన్ని మనం మొక్క ఇందులో పెట్టేద్దాం. సో దీని చుట్టూ మళ్ళీ ఇందాక మనం కలుపుకున్న మిక్స్ ఏదైతే ఉందో ఆ మిక్స్ వేసేస్తున్నాను కొంచెం పైన ప్లస్ చుట్టూ కూడా. సో ఇమ్మీడియట్గా మొక్కకి న్యూట్రియంట్స్ అన్నవి బాగా అందుతాయి ఇట్లా వేసుకుంటే. సో దీని మీద అంతా కూడా సాయిల్ మిక్స్ వేసేద్దామండి. మన దగ్గర ఉన్న soil mix, readymade potting mix ఏదైతే ఉందో అది వేసేస్తాను ఇందులో సైడ్లో. ఒక గ్రోత్ అన్నది ఇప్పుడు చాలా బాగుంటుందండి. ఈ ఒక 15 రోజుల్లో మనకి దీనికి కొత్త చిగుర్లు అన్నీ కనపడతాయి. వ్యామ్ ఏదైతే వేసామో అవి వెళ్ళి రూట్ని ఇన్ఫెక్ట్ చేస్తుంది. రూట్ని ఇన్ఫెక్ట్ చేసి రూట్కి ఏ విధమైన డిసీజెస్ రాకుండా గ్రోత్ అన్నది బాగా ఉపయోగపడుతుంది. న్యూట్రియంట్స్ అన్ని తీసుకోవడానికి కూడా వ్యామ్ అన్నది ఉపయోగపడుతుంది అనమాట. సాయిల్లో ఉన్న అన్ని రకాల న్యూట్రియంట్స్ వేళ్ళకి తీసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. సో దీన్ని మంచి ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకోవాలి. మంచి ఎండ తగలాలి ఎప్పుడు కూడా దీనికి, మొక్కకి ఎండ తగిలితేనే బాగా గ్రో అవుతుంది ఇది. సో సిమిలర్గా ఆ మొక్కను కూడా నేను చేంజ్ చేస్తానండి. సో ఇదేనండి ఈ రోజు వీడియో. సో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మటుకు ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఆ వీడియో కింద లైక్ బటన్ క్లిక్ చేసి మీకు నచ్చిందన్న విషయాన్ని నాకు తెలియజేయండి. అలాగే మీరు ఎన్ని లైక్స్ ఇస్తూ ఉంటే అంత వీడియో 10 మందికి యూట్యూబ్ అన్నది చూపిస్తూ ఉంటుంది. తర్వాత వీడియోని మీరు అందరూ కూడా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఎవరైతే గార్డెనింగ్ చేసుకున్న అందరికీ షేర్ చేయండి. ఇలా విత్తనం నుంచి పెంచుకోవచ్చు ప్రతి వాళ్ళు కూడా. కొంచెం ఓపిక ఉండాలి. ఒక సంవత్సరం ఓపిక పడితే ఇంచక మనకి కాయలు అన్నవి వచ్చేస్తూ ఉంటాయి. ఇంక నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా బాగా వస్తుంది, ఎందుకంటే ఇప్పుడు టబ్ కూడా ఇంక్రీజ్ చేశాను కాబట్టి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. సో చూస్తూ ఉండండి మన channel Gandhi's garden to kitchen. So ఇంతవరకు మీరు చూసినందుకు ధన్యవాదాలండి. ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you. So watering ఇచ్చేద్దాం. మొక్కను కూడా ఒకసారి తడుపుతాను, ఫ్రెష్ అయిపోద్ది, కొంచెం ఆక్సిజన్ అందుతుంది. వాటరింగ్ మట్టి కొంచెం బాగా ఇచ్చుకుంటే ఒకసారి మనం వేసిన మట్టి అంతా కూడా ఈవెన్గా కంప్రెస్ అవుద్ది. అప్పుడు రూట్స్ కూడా బాగా అందుతాయి, అన్ని న్యూట్రియంట్స్ కూడా.